హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈవినింగ్ టైంలో ఏదైనా కారం కారంగా తినాలనిపిస్తే ఇలా కారం పల్లీలు చేసుకోండి. కారం కారంగా కరకరలాడుతూ కమ్మగా ఉంటాయి. ఇప్పుడు సింపుల్గా ఈ కారం పల్లీలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక కప్లోకి ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్టు, పావు స్పూన్ పసుపు, కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని రెండు కప్పులు పల్లీలు వేసుకొని చిన్న మంట పైన నిదానంగా వేయించుకోవాలి. మంట హైలో పెట్టినామంటే పైన తొందరగా కలర్ వచ్చేస్తాయి, గింజలు లోపల సరిగా వేగవు. ఈ విధంగా నిదానంగా చిన్న మంట పైన వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కలిపి పెట్టుకున్న కారం వేసుకొని కారం అంతా పల్లీలకి బాగా పట్టేటట్టు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా మంట లోటు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ మూడు నాలుగు నిమిషాలు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పది నిమిషాలు అలాగే ఉండనివ్వాలి. పది నిమిషాల తర్వాత తిన్నామంటే కారం కారంగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.